తెలంగాణ రాష్ట్ర పద్మశాలి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న బూర మల్లేశం గారి గురించి మరి పద్మశాలిని ఎలాంటి ఐక్యతతో ముందుకు తీసుకువెళ్తారు అన్న విషయాలని మరి ఈరోజు నామినేషన్ దాఖలు చేసిన మల్లేశం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా హార్టీ కన్వర్జేషన్ సార్, మరి ఎందుకు మీరు పోటీ అధ్యక్షుగా పోటీ చేయాలనుకుంటున్నారు అంటే మీ ఏమైంది అసలు పద్మశాలీలకి ఎలాంటి ఫెసిలిటీసు, ఎలాంటి సౌకర్యాలు కల్పించాలని, వాళ్ళని ఎలా ఐక్యత చేయాలన్న ఆలోచనతోటి ఈ పోటీలో మీరు ఉన్నారు?
నేను ఇప్పటి నుంచి కాదు, దాదాపు 40 సంవత్సరాల నుంచి పద్మశాలి యొక్క ఐక్యతకు, పద్మశాలి యొక్క క్షేమంగా అందరూ బాగుండాలని నా చిన్నప్పటి నుంచి కూడా అదే ఉంటుంది. దాదాపు 40 సంవత్సరాల నుంచి కూడా సేవ చేస్తున్నాను. నా పేరు బూర మల్లేశము, మా సొంత గ్రామం చింతమడక అంబేడ్ సీతారాంపల్లి. తర్వాత నేను గత దాదాపు 83 నుంచి కూడా తర్వాత రాజకీయం కానీ ప్రతిదానికి కూడా నేను చేసిన. కానీ నేను మాత్రము ఉపాధ్యాయ వృత్తి 1975 నుండి 2009 వరకు కూడా ఉపాధ్యాయ వృత్తి చేసి దాదాపు 20 ఏళ్ళు గజిటెడ్ హెడ్ మాస్టర్గా పనిచేయడం కూడా జరిగింది. నాకు మొదటి నుంచి కూడా, ఎందుకంటే ఎప్పుడైనా బయట చూసినట్టయితే చూస్తే చాలా చిన్న చూపు చూసేవారు. దాని మీద నేను ఇరిటేట్ అయ్యి అసలు మా పద్మశాలి అంటే గౌరవంగా బతకాలి, కానీ అందరూ కూడా ఈ పటేళ్ళు కానీ ఎవరు కానీ ఇష్టం ఉన్నట్టు వీడు చాలా వీడు ఏదో మాట్లాడి మనల్ని ఇన్సల్ట్గా మాట్లాడితే ఆనాడే నేను దాని మీద సిద్ధమై మా సమాజాన్ని కూడా పైకి తీసుకోవాలి, మా సమాజం కూడా రేపు పొద్దున ఇట్లా ఏది గౌరవంగా బతకాలి, ప్రతి వాళ్ళు కూడా అవును ఒక కాలం పోవాలి, దండం పెడతాని కాలం పోయి తర్వాత దండం పెట్టించుకున్న కాలానికి రావాలి అనే సిద్ధాంతమనే ప్రతి మొదటి నుంచి కూడా నేను పద్మశాలి ఐక్యత పనిచేస్తాను. కాబట్టి ఇప్పుడు కూడా ఏ రెండు ఏ సంఘాలు లేకుండా అందరి సంఘాలతో ఐక్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నా, దాన్ని కూడా కృషి చేస్తా. అదే కాకుండా తెలంగాణ మన పద్మశాలీలకు ఒక రాజమౌళ ట్రస్ట్ భవనం తప్ప పద్మశాలకు అసలు ఉందాము కూర్చుందాము అని అంటే ఒక హాల్ లేదు, ఒక బిల్డింగ్ లేదు, ఏది లేదు. కానీ నా ఆయాం ఏమనుకుంటున్నా, నాకు ఇచ్చిన 5 ఏళ్ళ టైంలో తప్ప నేను గెలవగానే తప్పకుండా హైదరాబాద్ సెంటర్లో ఒక బిల్డింగ్ కట్టుకోవాలన్నా.
దానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చిన్నది కాకుండా అందరికీ అవకాశం ఉండేటట్టు దాదాపు 9-10 కోట్లతో కూడా కట్టాలని నా ఉద్దేశం ఉన్నది. దానికి కూడా అందరి సహకారము, పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు ఉన్నారు, లేవా అందరూ కూడా దీనికి సహకరిస్తే ఏమున్నది, ప్రతి ఊరికి ప్రతి ఒక్క మెంబరు ఒక్క 100 రూపాయలు జమ చేస్తేనే దాదాపు కోటి రూపాయలు జమ అవుతున్నాయి. అట్లా ఒకవేళ ప్రతి కుటుంబానికి 200 చేస్తేనే అంటే ఎన్ని కోట్లు అవుతాయి? అంటే దీంట్లో పోతున్నా కొద్దీ అందరు కూడా ఏముందంటే పెద్దవారు కూడా ఒక మంచి నాయకత్వం ఉన్నట్టయితే ఆ నాయకత్వానికి మనం ఎంత డబ్బు ఇచ్చినా కానీ దానికి రంది లేదు, తప్పకుండా న్యాయం జరుగుతుందంటే వాళ్ళు కూడా దాతలు సాయం చేస్తారు. ఒకవేళ ఇది న్యాయం జరగదు అంటే ఎవరు ముందుకు వస్తారు? కాబట్టి బూర మల్లేశంతో న్యాయం జరుగుతుంది అనేది ఇవాళ మొత్తం పద్మశాలి యావత్ రాష్ట్రం మొత్తం కూడా బూర మల్లేశం నాయకత్వం ఉండాలి, ఆ నాయకత్వంలో పనిచేయాలనే ఉద్దేశంతోనే ఇవాళ దాదాపు 1000 మందితోని నేను వచ్చి ర్యాలీగా వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. అంటే
సార్, ఇప్పుడు మీరు చెప్తున్నంత కరెక్టే, కానీ మిగతా కుల సంఘాలన్నీ కూడా అనేది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో పద్మశాలీలలో ఐక్యత లేదు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటుంటారు అని అంటుంటారు.
రాజకీయంలో కూడా లేదు.
దీనికోసం మీరేం చేస్తారు?
రాజకీయాల్లో కూడా లేదు.
అదే ఇది కూడా మీరు అన్నది కూడా కొంత వాస్తవం. సరే, అది కూడా నేనేమనుకుంటున్నా అంటే ఈ 2-3 సంఘాలు ఉండద్దు, అందరూ కూడా ఒకే సంఘం కానీ ఒకే తాటిపై. ఇప్పుడు మేమేం చేసినాం, టీఆర్పీఎస్ చేసినామంటే తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘము ఎందుకు అందరినీ ఐక్య చేయడానికే మేము రిజిస్టర్ చేసాం. గౌరవనీయులు రమాశీలు ఉన్నప్పుడు కూడా అదే మాటతోని ఆయనను కూడా కమిటీకి పెద్ద మనిషిగా చేసి ఓ కమిటీ ఏర్పాటు చేసి 33 జిల్లాలు తిరగడం జరిగింది. ఆయన కూడా మొత్తం పరిచయం లేకుండా ప్రతి జిల్లాను కూడా నేను పరిచయం చేయించి ఒక తాటి మీదకి ఎద్దాం సీనన్న అని ఆయనతో ప్రత్యేకించి తిరిగి అందరినీ కూడా ఏకదాటి చేసే ప్రయత్నం చేసాం. సరే, దురదృష్టవశాత్తు ఆయన కాలం చేయడం జరిగింది. దాని యొక్క నేను ఆశయాలను తప్పకుండా సీనన్న గారి ఆశయాలను పూర్తిగా నెరవేరుస్తా, ఎట్టి పరిస్థితులు దాన్ని వదిలిపెట్టా. అదే నేను ఈ చెప్పినట్టు ఐక్యత, అన్ని సంఘాలు ఒకటే, పద్మశాలి అంటే ఒకటేరా. లక్షల మంది అలా ఉన్నటువంటి 30-40 లక్షలు కూడా మా జనాభా కూడా మేము ప్రభుత్వం కూడా ఏమనుకోవాలి, ఒక ఎన్నిక ద్వారా ఒక ఓటింగ్తో ఒక 50,000 ఎన్నికల ద్వారా ఇప్పుడు 50,000 ఓటర్స్తో ఎన్నికైనటువంటి అధ్యక్షునికి పవర్ ఉంటుంది. కాబట్టి ఆ పవర్తోని ఏ ప్రభుత్వం ఉన్నా సరే, ఇదివరకు గతంలో ఉన్నటువంటి మన టీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారితో ఎన్నో పనులు చేయించిన దానిలో కొన్ని కోట్ల రూపాయలు కూడా మన పద్మశాలి సమాజానికి ఇప్పించడం జరిగింది. అదే నేపథ్యంలో ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా తప్పకుండా ఉపయోగించుకొని దాని రిక్వెస్ట్ కానీ తర్వాత మేము డిమాండ్ ఒకవేళ ఇవ్వకపోతే డిమాండ్ కూడా చేసి అన్ని హక్కులను సాధించుకొని పద్మశాలి ఐక్యత కాదు, ఐక్యత చేసి తర్వాత ఇది కూడా ప్రభుత్వంతో అన్ని సహాయాలు ఒకటే కాకుండా ఇవాళ పెన్షన్స్ 50 ఏళ్ళు దాటితేనే పెన్షన్ ఇవ్వాలి. ముగ్గం నేసి నేసి కష్టపడి బక్క చిక్కిపోతుండ్రు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటిది? మరి అంటే 57 58 ఏళ్ళ దగ్గర ఎందుకు ఆగాలి? ఎవరైనా కానీ 50 ఏళ్ళు. ఇంకోటి నేర్చి చేనేత వారు కాదు, ఇతరులు ప్రభుత్వ వృత్తే కాకుండా ప్రభుత్వం ఉన్నటువంటి సంగతి ఏంటిది? ఒకరు ఏదో రకరకాలు ఉంటే ఒకరు పల్లి పండు వండుతారు, ఒకరు బట్టలు నెత్తి మీద ఎత్తుకొని పోయి వండుతారు, ఒకరు అన్ని విధాలా కష్టపడుతుంది మా పద్మశాలి. మరి వాళ్ళకు కూడా ప్రభుత్వం సాయం చేయొద్దా? వాళ్ళకు నేను ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షలు ఇచ్చి కనీసం 50% సబ్సిడీ ఇచ్చినట్టయితే, అటు ఇచ్చినట్టయితే షాపులు పెట్టుకుంటారు, తిరిగే వాళ్ళు బట్టలు తిరిగి అమ్మవారు పెట్టుబడి పెట్టుకొని మాట్లాడుతుంది. మరి అటువంటి వాళ్ళను నిధులు పెట్టి ఇదంతా తప్పకుండా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి దాన్ని కూడా మాకు అవకాశం ఇవ్వండి, తప్పకుండా మా అందరినీ ఆదుకోండి. మా పద్మశాలిని మాత్రము ఇన్ని లక్షల మంది ఉన్నారు, ఇప్పుడు ఒకతాటికి వచ్చిండ్రు, మునుపాట్లాగా లేదు, బాజాప్తా ఎన్నికల ద్వారా గెలిచిన కాబట్టి మాకు చేయమని ప్రభుత్వాన్ని కూడా నేను తప్పకుండా కోరుతా, డిమాండ్ కూడా చేస్తా. ఇవ్వకపోతే మాత్రం ధర్నాలు ఏ విధంగానైనా కానీ సాధించాలనే ఉద్దేశంతోనే ఇవాళ నేను అధ్యక్ష పదవికి నేను చేస్తున్నా.
సార్, పద్మశాలీలు రాజకీయంగా ఉన్నతి సాధించలేరు అన్నది నిజమేనా? అలా చేయాలంటే ఏం చేయాలంటే?
అది వాస్తవమే, ఇందులో ఏం తప్పు లేదు. గత ప్రభుత్వంలో కూడా 119 ఏది అసెంబ్లీ ఎమ్మెల్యేలు ఉంటే ఒక ఎమ్మెల్యే లేరు. అంటే మనం ఎంత దిగజారిపోతుంటే ఇంత పెద్ద లక్షలు ఉన్నట్టు జనాభాకు కనీసం 5-6 ఎమ్మెల్యేలు ఉండాలి మినిమం. ఆ ఎమ్మెల్యే కూడా ఇవ్వక ఏ ప్రభుత్వం అయినా అందరు కూడా వీళ్ళని ఒక అంటే పక్కకు జరుగుతుంది. మరి వాళ్ళని కూడా నేను వాళ్ళని ఐక్యత ఇవాళ ఐక్యత చేస్తే ఎందుకు దిగిరాదు? అవునా, ఒక స్టేట్మెంట్ ఇస్తా, అవసరం లేదా పద్మశాలి కూడా ఎవరు కూడా మనకి ఇది పలానా ప్రభుత్వం, పలానా వాళ్ళు, పలానా పార్టీ మనకు సహకరిస్తలేదు, చాలా జాగ్రత్త పక్కకు జరిగినంటే మొత్తం లక్షల మంది పక్కకు జరిగినాక ఏ ఎమ్మెల్యే గెలుస్తారో చూడొచ్చు. మేము ఐక్యత లేదనుకుంటున్నారు కానీ నా ఐక్యత తప్పకుండా సాధిస్తా. ఎవరైనా ఏంటంటే చిన్న చూపు ఏంటంటే వీళ్ళు అందరూ ఐక్యత ఉండరు, రెండు రెండు సంఘాలు ఉంటాయి, ఏం చేస్తారంటే ఇప్పుడు అటు కాదు, రెండు సంఘాలు ఒక సంఘం దగ్గరికి తీసుకొస్తా. తర్వాత ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తాము, మాకు ఇవ్వాలి, మా వాళ్ళని ఆదుకోవాలి, ఎందుకు చేయరు అనేది. గతంలో మనకు ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా మనకు సాయం చేస్తే వాళ్ళకి సాయం చేస్తాం. గత ప్రభుత్వం నిజంగానే నేను ఇది ఇప్పుడే చెప్పిన కోట్ల రూపాయలు సాయం ఎన్నో ఫంక్షన్లు కట్టించిన, ఎంతో మందికి ఇప్పించిన, ఏది కమ్యూనిటీ హాల్ కట్టించడానికి ఇప్పించిన. మళ్ళీ అది కాకుండా త్రిపుటి పండుగ పునరుద్ధరింప చేసినాము. తర్వాత అది కాకుండా సబ్సిడీలు ఏదైతే బకాయిలు అవన్నీ ఇప్పించినాం. అయితే ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా త్రిపుల్ డిపాజిట్ బంద్ కాకుండా అదే పునరుద్ధరింప చేయాలి, మళ్ళీ పద్మశాలి కుటుంబాన్ని ప్రతి వాళ్ళు ఆదుకోవాలని నేను ఈ సత్య
లోగో పైకి పెట్టానా?
సార్, రాష్ట్ర అధ్యక్షుని పోటీ ఎన్నికైన తర్వాత పద్మశాలీస్ని ఎవరు పట్టించుకోరు, ఓన్లీ ఎన్నికల వరకే ఈ పోరాటం అంతా ఉంటుందని చెప్పి కొంత పద్మశాలి అంటారు.
టీవీ
మీరేమంటారు?
పట్టించుకోరనే సమస్య లేదు. నేను ఎన్నికైన తర్వాత ఎట్లా పట్టించుకోరో దాన్ని నేను చూపిస్తాను. నా దగ్గర దమ్మున్నది, నేనేదో సరే ఈయనంత అవుతుందా చిన్నగున్నాడు ఈయనతోనే అవుతుంది కాదు, నా దగ్గర పట్టిష్ట ఉన్నది వదిలిపెట్ట, ఎవరిని వదిలిపెట్ట. మా సంక్షేమం పద్మశాల యొక్క సంక్షేమం కోసము ప్రతి పద్మశాల బతుకుదరులు మంచిగా బాగుపడడానికి ఎటువంటి ఆత్మహత్యలు జరిగానా కానీ ఎవరిని కూడా వదిలిపెట్టము. దానికి కూడా నేను తప్పకుండా కంకణం కట్టుకుని పనిచేస్తానని మీ సత్య టీవీ ద్వారా తెలుస్తున్నా.
సార్, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం అన్ని కార్పొరేషన్లను రిలీజ్ చేసింది, కానీ చేనేత కార్పొరేషన్కి ఇప్పటివరకు చైర్మన్ రిలీజ్ చేయలేదు. దీని మీద మీరేమంటారు?
వాళ్ళు ఏదైనా సాకు ఏం చెప్తున్నారంటే ఆడ ఒక మధ్యలో ఓడిపోయిందని అది ఏం చెప్తున్నారంటే వీళ్ళు ఐక్యత, వాళ్ళు ఐక్యత లేకుండా నీకెందుకు, నీకు ఇవ్వాలని పని చేసినోనికి ఇవ్వక చైర్మన్ ఇవ్వక నాకు దాన్ని పోతే దాన్ని నేను ఇయ్యలేక దాన్ని కథలు పడుతుండ్రు.
సాలోనికి పద్మశాలికి ఇయ్యదలుచుకోలే.
ఎందుకు ఇయ్యవు? పద్మశాలి లేరా? మంచి నాయకత్వం చెయ్యి, ఏ పార్టీ అందుకని అవన్నీ సాకులు చెప్పుకుంటా ఎందుకు పని చేస్తావు?
పద్మశాలికి ఏది ఇయ్యదలుచుకోలే.
బాజాబ్తా ఇవ్వాలి, పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలి, మన అది టెక్స్టైల్ కార్పొరేషన్కి చైర్మన్ ఇవ్వాలి, హ్యాండ్లూమ్ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలి. ఎందుకు ఆపినావు మూడు? ఇవ్వాలి బాజాబ్తా. రేపు ఎన్నికైన తర్వాత ఎందుకు ఇయ్యరు అడుగుతాను.
మీరు లాస్ట్గా చివరిగా అసలు మన కమ్యూనిటీ పద్మశాలీలందరికీ మీరిచ్చే మెసేజ్ ఏంది? అసలు మీరు ఏమని మెసేజ్ ఇద్దాం?
పద్మశాలి అందరూ ఐక్యత కావాలని అంటే దయచేసి నేను అందరికీ దండం పెట్టి కోరి చెప్పేది ఏంటంటే, సత్యతీవి ద్వారా అందరూ కూడా నన్ను ఓటేసి గెలిపించండి. నేను ఏదైతే హామీ ఇచ్చినో దానికి 24 గంటలు కష్టపడి పనిచేస్తా. నాకు నేను రిటైర్డ్ 2009 రిటైర్ అయ్యి దాదాపు 15 సంవత్సరాల నుంచే ఈ రాష్ట్ర సంఘాన్ని ఏ విధంగా చేయాలనేది ఈ స్థాయికి తెచ్చిన కాబట్టి మీకు కూడా విలువ వచ్చేటట్టు నేను ప్రయత్నం చేస్తానని సత్యటీవీ ద్వారా తెలుపుతున్నాను.
జై పద్మశాలి, జై మార్కండేయ.
పద్మశాలీలందరినీ ఐక్యత చేసి వారి ఉన్నతి కోసం నిరంతరం కృషి చేస్తానని బూర మల్లేష్ గారు తెలియజేస్తున్నారు. Over studio.